ఒక సంసారి సంసారాన్ని సాధించాలంటే ఎంత కష్టపడతాడో తనకి స్వానుభవమే. పోనీ తానిప్పుడు కాస్త ద అటువంటి దృష్టి నుండి దూరం అయినప్పటికీ పక్క వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. ఉదాహరణకి ఏమీ బాధ్యతలు లేనివాడు ఒక ఇండస్ట్రీనో ఏదో పెట్టాడు అనుకుందాం, లేదా ఒక ఆఫీస్ పెట్టాడు అనుకుందాం. దాన్ని పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి దాన్ని ఒక స్థాయికి తీసుకురావడానికి ఎంత కష్టపడతాడు? అట్లాగే పెళ్లి చేసుకున్నవాడు ఆ సంసారాన్ని నిలుపుకోవడానికి ఎంత కష్టపడతాడు? కృషి చేస్తాడా చేయడా? ఇరవై నాలుగు గంటలు జీవితం అంతా కృషి చేస్తాడు. మరి అది కృషిలాగా కనిపించటం లేదు, అది సంసారాన్ని సాధిస్తున్నట్లు తెలియటం లేదు. కానీ సాధనలో మాత్రం ఇప్పుడేనా ఇప్పుడేనా అని దూరంగా ఉంటాడు. అదేదో మొదలుపెట్టే ప్రాజెక్ట్ అంతా భయంకరమైంది అన్నట్లుగా, దాంట్లో అసలు మొదలు పెడితే గమ్యాన్ని చేరుకుంటాడో లేదో తెలియదన్నట్లుగా, అంటే ముక్తి అనేది వస్తుందో రాదో తెలియదన్నట్లుగా, నా వల్ల అవుతుందో కాదో, నేను అర్హుణ్ణో కాదో అని ఎన్నో అనుమానాలు కల్పించుకుని దూరంగా ఉంటాడు సాధనకి. సంసారాన్ని కల్పించుకోవడానికి అసలు ఎవరికి అనుమానమే లేదు. అందరూ అర్హులు అన్నట్లు, వాళ్ళు దానికి కేపబుల్ అన్నట్లు, వాళ్ళకి ఆ స్థితిగతులు ఉన్నట్లు చక్కగా వెళ్ళిపోయి చేసేసుకుంటారు అంతే. ఏం తెలియని ఒక అమాయక పిల్లవాడికి పెళ్లి చేసినా చచ్చినట్టు వాడు పెళ్ళాం పిల్లల్ని పోషిస్తాడు. ఏం తెలియని అమాయక పిల్లని, ఆడపిల్లని ఎవరికైనా ఇచ్చినా ఏం చేస్తుంది? పిల్లల్ని కంటుంది, ఒక సంసారాన్ని ఏర్పాటు చేసుకుంటుంది, దాన్ని ఈదుకొస్తుంది. మరి ఇవన్నీ సాధించడానికి అర్హతలు ఉన్నవాడు ఏమీ చేయకుండా, ఇవేమీ చేయకుండా ఉంటే తన స్వరూపం తనకి స్వతసిద్ధంగా ఉన్నదే అవుతుంది. ఇది ఎందుకు కష్టం అనుకుంటున్నాడు? ఈ గొప్ప మెలిక ఏమిటి అసలు? అందుకే మూఢమతే అని తిట్టింది, వెర్రివాడా, తెలివిలేనివాడా అని. ఇంత అపోహ ఏమిటి మనిషికి, భ్రాంతి ఏమిటి? ఎందుకంటే ఒకటే కారణం, ఈ మెలికలో బతకడానికి కారణం ఏమిటంటే అక్కడ కనిపిస్తున్న సంసారము సత్యం అనుకుంటాడు, ఇక్కడ కనిపిస్తున్న సాధన సత్యంగా తోచదు తనకి. ఎంత చెప్పినా శాస్త్రవాక్యాల మీద విశ్వాసం ఉన్నా తనకి సత్యంగా ఇది తోచదు కనుక అప్పుడేమనుకుంటాడు? ఇదేమో అనుమాన ప్రమాణమైంది, సంసారమేమో ప్రత్యక్ష ప్రమాణమైంది. అంటే పరోక్షమైన దాన్నేమో ప్రత్యక్షంగా అనుకొని, ప్రత్యక్షమైన దాన్నేమో అనుమాన ప్రమాణం చేసుకొని గొప్ప మెలికలో ఉన్నాడు మహామహా తెలివైన మనిషి. మామూలు మనిషి కాదు వీడు, మహామహా తెలివైన మనిషి. ఎందుకు? సృష్టిలో లోకంలో ఎన్నో కనుక్కున్న మహామేధావి. ఆ మహామేధావినే శంకరులు మూఢమతే అంటున్నారు. ఓ నీ మేధావితనంతో నువ్వు కనుక్కున్నవన్నీ కూడా ఇక్కడ వదిలేసిపోతావు, నీతో ఏవీ రావు, ఏ ఏ కృషి నువ్వు చేశావు అవి నీతో రావు అని చెప్పడమే ఇక్కడ శంకరులు చేస్తున్న మంచి గొప్ప సూచన.